మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత Vallabhaneni Vamshi బెయిల్ పిటిషన్ పై ఇవాళ విచారణ జరగనుంది. Vijayawada S C S T special court Vamshi bail petition పై విచారణ జరపనుంది. ఈ కేసు విచారణలో భాగంగా కౌంటర్ దాఖలు చేసేందుకు సత్యవర్ధన్ తరపు న్యాయవాది రెండు రోజులు సమయం కోరారు. దీంతో బెయిల్ పిటిషన్ పై విచారణ ఇవాళ్టికి వాయిదా పడింది. ఇప్పటికే పిటిషన్ పై ఒకసారి పబ్లిక్ ప్రాసిక్యూటర్ వంశీ తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. సత్యవర్ధన్ కిడ్నాప్ వ్యవహారం మొత్తం వంశీ కనుసన్నల్లోనే జరిగిందని, పోలీసులు అనేక సాక్ష్యాలను సేకరించారని పీపీ కోర్టుకు తెలిపారు. వంశీకి బెయిల్ ఇస్తే పూర్తిగా సాక్ష్యాలు తారుమారు చేసే అవకాశం ఉందని ప్రాసిక్యూటర్ తన వాదనలు వినిపించారు. అయితే అనారోగ్య కారణాల వల్ల బెయిల్ మంజూరు చేయాలని వంశీ తరపు న్యాయవాదులు కోర్టును కోరారు. ఇప్పటికే రెండుసార్లు రిమాండ్ పొడిగించిన తరుణంలో అతడికి బెయిల్ మంజూరు చేయాలని వాదనలు వినిపించారు. అయితే దీనికి సంబంధించి వాళ్ళ మరోసారి ఇరువైపు న్యాయవాదుల వాదనలు కోర్టు విననుంది. అనంతరం కోర్టు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మరోవైపు Vallabhaneni Vamshi ఉంటున్న బ్యారెక్ మార్చాలని దాఖలు చేసిన పిటిషన్ పై ఇప్పటికే విచారణ జరిగింది. అయితే ఇతర ఖైదీలు ఉంటున్న బ్యారెక్ లోకి వంశీని మార్చడం కుదరదని జైలు అధికారులు కోర్టుకు తెలిపారు. భద్రతా కారణాల రీత్యా బ్యారెక్ మార్చలేమని జైలు అధికారులు స్పష్టం చేశారు. మెత్తటి దిండు, దుప్పటి కావాలని వంశీ కోరగా అందుకు జైలు అధికారులు అంగీకరించారు. జైల్ బ్యారెక్ లో తనను ఒంటరిగా ఉంచారని గత నెల చివర్లో పిటిషన్ దాఖలు చేశారు వంశీ. భద్రతా పరంగా తనకు ఇబ్బంది లేనప్పటికీ అందరూ ఉన్న సెల్లోకి తనను మార్చాలని కోరారు. ఇక వల్లభనేని వంశీని మరోసారి విచారించేందుకు తమ కస్టడీకి ఇవ్వాలని పోలీసులు దాఖలు చేసిన పిటిషన్ పై ఇప్పటికే కొట్టేసింది కోర్టు.